Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. గత మనకైతే 26వ తారీఖు నుంచి ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే మనకి సోమవారం రోజున చాలా తక్కువ మందికి అయితే రైతు భరోసా వచ్చిందని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. సో ఎందుకు ఇంత తక్కువ వచ్చింది, అలాగే ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి వస్తుందో అనే విషయాలు కూడా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉండండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి చెప్పిన విషయం మనందరికీ తెలుసు కదా. మనకి 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఒక 4 పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దాంట్లో భాగంగానే రైతుల కోసం రైతు భరోసా అనుకోవచ్చు. ఈ రైతు భరోసా పథకం ద్వారా దాదాపు మన తెలంగాణలో 70 లక్షల మందికి రైతులకైతే రైతు భరోసా రావాలి. కాకపోతే మనకైతే ఇప్పుడు దాకా ఒక 19 లక్షల మందికి అయితే రైతు భరోసా వచ్చేసి మనకైతే మన జనవరి 27వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు వరకు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కూడా రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రానున్నాయి. సో ఈ రోజున దాదాపు మనం చూసుకుంటే ఒక 6 జిల్లాలు ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. అది కూడా మనకైతే 5 ఎకరాల లోపు ముందుగా అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. కాబట్టి 5 ఎకరాల లోపు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళకైతే తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం ప్రత్యేకంగా వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు రైతు భరోసా రావట్లేదని చెప్తున్నారండి. ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే చాలామంది రైతన్నలకైతే నిన్న సోమవారం రోజున డబ్బులు వచ్చింది, మరి కొంతమందికి అయితే రాలేదంటున్నారు. అసలు ఎందుకు రావట్లేదు, అలాగే ఈసారి ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అవుతుంది ఈ రోజున కూడా మనం చెప్పవచ్చు. సో ఈ రోజున వచ్చేసి దాదాపుగా 5 లక్షల పైగా ఉన్న రైతులకైతే ఈ రోజున వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రానున్నాయండి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు మనకైతే ఈ రోజు 2 తర్వాత వస్తుంది కాబట్టి ఒక్కసారి మీరైతే వేచి ఉండండి. 2 తర్వాత ఎవరికైతే వస్తుందో మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి కొత్తగా పొందిన వాళ్ళైతే వీడియో కింద మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది రైతన్నులు కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉన్నారు, వాళ్ళు కూడా అడుగుతున్నారండి. సో వీడియో కనుక మీకైతే నచ్చితే మాత్రం వీడియోని ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.